మా యొక్క ప్రెస్ సర్కిల్.
తీసుకో తీసుకో తీసుకో, కప్పుకోండి.
దా, కప్పు.
అంటే లోపల వెళ్ళిపోండి సార్.
ఏడు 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 ఏడ ఏడు కప్పు.
కప్పు ఎవరు?
వాళ్ళ స్టాఫా?
ఒకరికే కాదు, రెండు ఉంటుంది. ఓ, మీరు తెచ్చారా? ఓకే ఓకే, ఇంకోటి ఉండాలన్నా
దగ్గర
ఇంకోటి ఉంది, ఉందిలే.
లేదు సార్.
వేసుకోండి.
1, 2, 3, 4.
వేసి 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 దగ్గర.
ఇందా బల్ల. నా రాజా, దా.
ఒకటి లోపల పండు కేసేయండి. ఆ దేవుడికి వేసేయండి.
లేదు లేదు, ఏం వస్తాడు ఉన్నా సార్.
అట్టే నిలబడిపోండి.
దా, అందరు నిలబడండి బయట. దా రండి.
నేను పెడతాను చూడు, ఒక్క నిమిషం ఉండు.
దినేషా దా, ఓ వీడియో తీస్తాను.
ఓ వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్,
మా అన్న బాగా దిగాను.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్.
వర్ధిల్లాలి, కాపాడాలి,
వర్ధిల్లాలి వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్.
వర్ధిల్లాలి. యూత్ మరి ఫీలింగ్ వెనక్కి వేసుకున్నాడు చూడు.
ఏం పని గాంధీకి వేసినట్టుంది.
అదే దీని
నేను మాట్లాడేసి ఫాలో అప్ చేస్తాను.
మీ ఆధ్వర్యంలో ఒక 10 మందికి ఇంకా వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా అక్రిడేషన్ కార్డు తీసియాలని మీ వెనకాలంతా కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మీ వెనకాల ఉంది. మా ప్రతినిధులుగా మీరందరూ కూడా వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా కొట్లాడే ఒక 4 కార్డులు ఎక్కువ తీసేవాళ్ళని విజ్ఞప్తి చేస్తాను. మీకు హృదయపూర్వక అభినందనలు.
ఆయన పోయినాక మళ్ళీ.